శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఈరోజు నవంబర్ మాసములో కుంభరాశి వారికి ఎలా ఉండబోతున్నాయి, ఈ మాసంలో వారికి లాభాలున్నాయా, నష్టాలున్నాయా, గ్రహ సంచారం వల్ల ఏ విధమైన మార్పులు జరిగాయి అనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉంటారో ధనిష్ట రెండు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వభద్ర మూడు పాదాలు కలుపుకుంటే కుంభరాశిలోకి వస్తారు. వీరి రాశ్యాధిపతి వచ్చేసి శని భగవానుడు. ఇతడికి రెండు రాశులు ఉంటాయి శనికి. ఒకటి కుంభరాశి ఉంటుంది, రెండవది మకర రాశి ఉంటుంది. ఈ ధనిష్ట రెండు పాదాల వారు ఎవరైతే ఉంటారో వారు పుట్టగానే కుజ మహర్దశతో ప్రారంభమవుతుంది. ధనిష్ట రెండు పాదాల వారికే కుజుడు ఏడు సంవత్సరాలు వారి బాల్యంలో ఉంటాడు. తర్వాత పద్దెనిమిది సంవత్సరాల వరకు పద్దెనిమిది సంవత్సరాలు రాహు ఉంటాడు. దాని తర్వాత గురువు పదహారు సంవత్సరాలు ఉంటాడు. శని పంతొమ్మిది సంవత్సరాలు ఉంటాడు. బుధుడు అరవై అంటే పదిహేడు సంవత్సరాలు ఉంటాడు. కేతు ఏడు సంవత్సరాలు ఉంటాడు. అంటే సుమారుగా ముప్పై ఒక్క సంవత్సరాలు ఎవరైతే దాటి ఉంటారో వారికి శని మహర్దశ నడుస్తుందని అర్థం. మరి ఆ దశ మీ జాతకంలో సరిగ్గా ఉందా? సరిగ్గా ఉండేది ఉంటే ఆ దశ పంతొమ్మిది సంవత్సరాలు ఒక వెలుగు వెలుగుతారు. దశానాథుడు కనుక కరెక్ట్గా ఉండేది ఉంటే సరిగ్గా వెలుగుతారు. అందుగురించే నేనేం చెప్తూ ఉంటాను పదే పదే, ఒకసారి మీ జాతకాన్ని పంపించండి. ఆ జాతకంలో ఏమైనా దోషాలు ఉన్నాయా, లేదు ఏ దశ నడుస్తుంది, ఆ దశానాథుడు సరిగా ఉన్నాడా, ఒకవేళ ఆ దశానాథుడు సరిగా లేకపోతే దానికి రెమెడీ ఏం చేయాలి, ఏం చేసుకుంటే బాగుంటుంది, ఏదైనా రత్నధారణ చేయాలా, ఏదైనా దైవాన్ని అనుగ్రహాన్ని పొందేందుకు ఏదైనా పూజ లాంటివి చేయాలా, ఏదైనా యంత్రధారణ చేయాలా, ఈ విషయాలన్నీ మీకు స్పష్టంగా చెప్తాను. మీరు అద్భుతంగా పనిచేస్తుందండి. ఎందుకంటే దశ అనేది సంవత్సరాల కొలది ఉంటుంది కాబట్టి దాన్ని సరి చేసుకోవాలి. గోచారం అనేది ఒక సంవత్సర కాలం, ఎక్కువైతే రెండు సంవత్సరాల కాలం ఏదో నడుస్తూ ఉంటుంది, పోతుంది, నిప్పుల మీద నీళ్లు చల్లట్టు వెళ్ళిపోతూ ఉంటుంది. పోతే శతభిషం నాలుగు పాదాల వారు ఎవరైతే ఉంటారో వారికి ప్రారంభంలోనే రాహుమార్దశతో ప్రారంభమవుతుంది. పద్దెనిమిది సంవత్సరాలు వారి బాల్యం రాహుమార్దశలో ఉంటుంది. తర్వాత గురుమహార్దశ వస్తుంది, ముప్పై నాలుగు సంవత్సరాల వరకు గురుమహార్దశ ఉంటుంది. తర్వాత శని మహార్దశ వస్తుంది, అది యాభై మూడు సంవత్సరాల వరకు ఉంటుంది. బుధుడు తర్వాత బుధ మహార్దశ వస్తుంది, అది డెబ్బై సంవత్సరాల వరకు ఉంటుంది. కేతు డెబ్బై ఏడు సంవత్సరాల వరకు ఉంటుంది. శుక్రుడు చివరిగా తొంభై ఏడు సంవత్సరాల వరకు మీకు శుక్రమహార్దశ నడుస్తుంది. చివరిగా పూర్వభద్ర మూడు పాదాలు ఎవరైతే ఉన్నారో వారికి గురు మహర్దశతో జీవితం ప్రారంభమవుతుందండి. గురువు పదహారు సంవత్సరాలు ఉంటారు, అంటే అప్పటి వరకు ఆయనకు టెన్త్ ఇంటర్మీడియట్లోకి వచ్చేస్తాడు. గురు మహర్దశ మంచి దశ.
దాని తర్వాత వచ్చే దశ ఏదైతే ఉందో ఈ పూర్వభద్ర మూడు పాదాల వారికి పంతొమ్మిది సంవత్సరాలు శని మహాదశ నడుస్తుంది. ముప్పై ఐదు సంవత్సరాలు అంటే పదహారు సంవత్సరాల నుండి పంతొమ్మిది సంవత్సరాల వరకు శని మహాదశ నడుస్తుంది. ఆ దశ యోగకారం కాకపోయిందంటే అతని జీవితం అస్తవ్యస్తమైపోతుంది. ఏ గురుబలం వచ్చినా ఏదొచ్చినా గోచారరీత్యా జరగదు. చాలా ఇబ్బందులు అయిపోయి చదువులు చక్కగా ఉండక ఏది పట్టించుకోక జీవితం మీద విరక్తి కలిగేట్టు జీవిస్తారు, వ్యసనాలకు లోనవుతారు. మరి దీన్ని ఎలా సరిచేయాలి? ఒకసారి జాతకాన్ని పరిశీలింపజేసి ఆయన చతుర్థాధిపతి ఎలా ఉన్నాడు, శని ఏ స్థానంలో ఉన్నాడు, అతనికి ఉంటే రెమెడీ ఏం చేయాలి, ఏ విధంగా చేస్తే బాగుంటుందో తెలుసుకోండి. ఒకసారి ఫోన్ చేయండి, ఫోన్ చేస్తే చెప్తాను. ఇకపోతే ఈ కుంభరాశి వారికి నవంబర్ మాసములో గ్రహ సంచారం వల్ల ఏ విధంగా ఉంది, నష్టమా లాభమా? రవి అష్టమంలో ఉన్నాడు. ఆరోగ్య సమస్యలు, మానసికమైన చికాకులు, ఆత్మస్థైర్యాన్ని కోల్పోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే అష్టమంలో కుజుడున్నాడు. అష్టమంలో కుజుడు ఉన్నప్పుడు మనకు కుటుంబంలో తగాదాలు వస్తాయి, అన్నదమ్ముల మధ్య తగాదాలు వస్తాయి, చీటికి మాటికి గొడవలు అవుతాయి, ఆ నరాలకు సంబంధించిన వ్యాధులు వస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. బుధుడు కూడా అష్టమంలో ఉన్నాడు. మూడు గ్రహాలు అష్టమంలో ఉన్నాయి, కొంచెం తగు జాగ్రత్తల్లో ఉండాలి. ఇక గురువు మాత్రం పంచమాధిపతి అయినాడు, పంచమంలో ఉన్నాడు. గురువు పంచమంలో ఉన్నప్పుడు చాలా లాభదాయకం. మీరు ఇంత ఇబ్బంది పెట్టినా కానీ గురువు వల్ల మీరు కొంత లాభాన్ని పొందుతారు. మీ సంతానములో కూతురైనా కానీ లేదా కొడుకైనా కానీ ఎవరో ఒకరు ఒక ఉన్నతమైన పదవిని సంపాదించి వారు ఉద్యోగరీత్యా కొంత ఆదాయాన్ని మీకు సంకల్పింపజేసి మీకు ఆర్థికంగా వెసులుబాటుగా వెన్నంటుగా ఉంటారు. మీ సంతానంలో ఎవరో ఒకరు విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. లేదు విద్యా విషయంలో మీ పిల్లలు ఎవరైతే ఉంటారో వారు ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఏది ఏమైనప్పటికీ మీ సంతానం వల్ల మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కుటుంబంలో మంచి వాతావరణం వస్తుంది. కుంభరాశి వారికి ఈ మాసంలో చెప్పాలంటే మంచి వివాహ యోగ్యత కలిగి ఉన్నారు. యువతి యువకులకు మీ సంబంధాలు పోడగొట్టుకోకండి. మీ మనసుని పెట్టి సంబంధాన్ని చూడండి, ఖచ్చితంగా ఫలిస్తుంది, నూటికి నూరు శాతం ఫలిస్తుంది. ఆర్థికంగా మంచి వెసులుబాటు ఉంటుంది. మీరు అనుకున్న లాభాలలో ఉంటాయి మీ వ్యాపారాలు. మీకు ఏదైనా నూతనంగా వ్యాపారాన్ని ప్రారంభించాలనుకున్నా కానీ, లేదా ఏదైనా నూతనంగా గృహాన్ని కల కట్టాలనుకున్నా కానీ, ఒక స్థల విక్రయం చేయాలనుకున్నా కానీ ఇది మంచి సమయము. ఎందుకంటే గురువు పంచమాధిపతి ఉన్నాడు కాబట్టి మీకు మంచి స్థానాన్ని ఇస్తాడు, మంచి జ్ఞానాన్ని కలిగిస్తాడు. కాబట్టి మీరు శుభకార్యాలన్నీ కూడా చక్కగా చేసుకోవచ్చు. ఇకపోతే శుక్రుడు అష్టమంలో ఉన్నాడు. శుక్రుడు అష్టమంలో ఉంటే విందులు వినోదాలే తప్ప ఏదైనా నూతన వస్త్రాలే వస్తాయి కానీ గొప్ప విషయాలు ఏమీ జరగవు. శని భగవానుడు రెండో వెంట ఉన్నాడు. ఖర్చులు అధికంగా అవుతాయి.
ఎంతైతే రాబడి ఉంటుందో దానికంత ఖర్చుగా ఉంటుంది. కాబట్టి మీరు కొంచెం ఖర్చుల విషయంలో అది సరి అయినదా కాదా, దీనికి మనం ఖర్చు చేయాలా వద్దా అనే విషయాన్ని జాగ్రత్తగా గమనించుకుంటూ అడుగులు వేసుకుంటూ వెళ్ళాలి. జన్మంలో రాహు ఉన్నాడు. రాహు వల్ల మానసికమైన ప్రశాంతత లోపిస్తుంది, దుర్వ్యసనాలకు లోనే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏదైనా ప్రయాణాలు చేసినా కానీ తగు జాగ్రత్తలలో చేస్తూ ఉండాలి. పెద్దవాళ్ళు ఏదైనా ఈ పని చేయకూడదు అంటే మీరు తప్పనిసరిగా చేయకుండా ఉండడం మంచిది. దూర ప్రయాణాలు ఉంటే వాయిదా వేసుకోండి. ఇకపోతే చివరిగా కేతు సప్తమంలో ఉన్నాడు. కేతు సప్తమంలో ఉన్నప్పుడు భార్యాభర్తల మధ్య చురుబురులాటలు ఉంటాయి. వాటిని సరిచేసుకొని ఆనందంగా జీవించండి. ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ మాసంలో వీరికి బాగా కలిసి వచ్చేది ఒకే ఒక గ్రహము, అది గురుగ్రహము. దానివల్లనే మీరు ఆర్థికంగా చేస్తారు. ఇవన్నీ కూడా మీకు ఆ నష్టంగా ఉన్నా కానీ గురు మాత్రం మిమ్మల్ని వెంటాడి మీ వెంబడి ఉండి మిమ్మల్ని అందరినీ కూడా సక్రమైన దారిలోకి పంపిస్తూ ఉంటారు. మీకు జీవితంలో రాణించాలని ఆర్థిక వెసులుబాటు లేక ఇబ్బంది పడుతూ నానాయాతన పడుతూ వ్యాపారాలు నడవక ఇవన్నీ ఈ చికాకులు పడుతూ ఉంటే నేను ఒకటే సూచిస్తున్నాను, మీ జీవితాన్ని విశ్లేషించేది జాతకాలు. జాతకంలో గనక ఏదైనా లోపం ఉంటే దాన్ని సరి చేసుకుంటే చక్కగా వెళ్ళిపోవచ్చును. ప్రతి దానికి పరిష్కార మార్గం చూపెట్టింది. ఎలాగైతే మనకు దోషాలను చూపెట్టిందో ఆ దోషాలకు సరిపోయే పరిష్కారాలను కూడా తెలియజేసింది. శాస్త్రీయ పద్ధతిలో మీకు ఏదైనా సమస్యలు ఉంటే తెలియజేస్తాను. ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. Survey జనా సుఖినో భవంతు.